హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ సందీప్ని మాట్లాడుతున్నా, ఇంటర్లింక్ గ్లోబల్ అంబాసిడరు. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే చాలామంది human credit score HCS score అనేది పెరగలేదని చెప్పి చాలామంది మెసేజ్లు పెడతా ఉన్నారండి. హెచ్సిఎస్ స్కోర్ అనేది ఈజీగా పెంచుకునే విధానం ఎలాగనేది ఇప్పుడు మీకు నేను చూపిపోతున్నాను. మనం మరొకసారి మనం దీంట్లోకి వెళ్దామండి. మనం ఏదైతే వ్యాలెట్ ఉందో ఈ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. అందరూ కూడా వ్యాలెట్లోకి వెళ్తే మనం ప్రీవియస్గా లాగిన్ అయ్యి ఉన్న వాళ్ళైతే లాగిన్ అయిపోతారు. లాగిన్ అవ్వని వాళ్ళైతే మనం కొత్తగా చేసుకోవాలండి. సో ఈ వ్యాలెట్ క్రియేషన్లో మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ యారో మార్క్ కనపడుతుంది కదా, ఈ యారో మార్క్ని క్లిక్ చేయండి. అందరూ కూడా యారో మార్క్ క్లిక్ చేస్తే wallet 1,
biryani అయినా
wallet 1, wallet 2 కనపడుతుంది కదండి మీ అందరికీ కూడా. నేను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న ఇదిగోండి వ్యాలెట్ 1, వ్యాలెట్ 2. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా యాడ్ ఆర్ మేనేజ్ వ్యాలెట్ అని చెప్పి క్లిక్ చేయండి. అందరూ కూడా క్లిక్ చేసిన తర్వాత first create or import wallet అని చెప్పి ఉంది కదా, ఆ క్రియేట్ ఆర్ ఇంపోర్ట్ వ్యాలెట్ అని చెప్పి క్రియేట్ చేసి క్రియేట్ న్యూ వ్యాలెట్, అది ఇదిగోండి క్రియేట్ న్యూ వ్యాలెట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి మీరు అందరూ కూడా. క్రియేట్ న్యూ వ్యాలెట్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇలాగా వ్యాలెట్ 1, వ్యాలెట్ 2 అని చెప్పి మీకు క్రియేట్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే మళ్ళీ మీరు ఇదిగోండి ఇక్కడ వ్యాలెట్ సెలెక్ట్ చేసుకుని వ్యాలెట్ 2 అని చెప్పి సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇందాక అంతకుముందులాగే ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, మనకి ఈ లాస్ట్లో కనపడుతున్న ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి మళ్ళీ ఇలాగ ఇంటర్ఫేస్ కనపడుతుంది. మళ్ళీ సేమ్ మీరు ఫస్ట్ టైం ఎలా అయితే చేస్తారో సెకండ్ టైం కూడా ఇక్కడ ఇన్వైట్ కోడ్ అని చెప్పి కనపడుతుందండి. ఈ ఇన్వైట్ కోడ్ దగ్గర మీరు ఏది ఎంటర్ చేస్తారంటే ఇదిగోండి ఇక్కడ మీకు ఏదైతే ఇన్విటేషన్ కోడ్ కనపడుతుందో, సారీ ఇదిగోండి ఈ కోడ్ అనేది మీకు దాంట్లో ఎంటర్ చేయండి. మీరు ఇక్కడ కనపడుతుంది చూసారా, ఈ కోడ్ అనేది మీకు దాంట్లో ఎంటర్ చేయండి. చేస్తే అప్పుడు హెచ్సిఎస్ స్కోర్ అనేది 0.002 ఉన్నవాళ్ళు, 0.1 ఉన్నవాళ్ళు, లేదా 0.2 ఉన్నవాళ్ళు ఖచ్చితంగా 0.5కి 0.3కి పెరగడానికి ఛాన్స్ ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ట్రై చేసుకోండి. హెచ్సిఎస్ స్కోర్ ఇంక్రీజ్ చేసుకోవడానికి చాలా సులువైన మార్గం అండి ఇది. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి సార్ నాకు. Thank you.